ఈ వీడియోలో మనం మారక గ్రహాల గురించి తెలుసుకుందాం. జనరల్గా ఏంటంటే రెండు ఏడవ స్థానాలు లగ్నం నుంచి మారక స్థానాలు అవుతాయి. అక్కడున్న గ్రహాలు కానీ లేదంటే ఆ భావం యొక్క అధిపతులు కానీ మారక అధిపతులు అవుతారు. ఈ మారక అనే టాపిక్ బృహత్పర హోరశాస్త్రంలో ఎక్కడొచ్చిందంటే ఆయుష్ అధ్యయనం అనేది ఒకటి ఉంటుంది. దాని తర్వాత మారకాల గురించి ప్రస్తావించడం జరిగింది. ఈ పాయింట్ ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే జనరల్గా ఏంటంటే మారక దశ జరిగినప్పుడు అందరూ భయపడిపోతుంటారు, నాకేదో జరిగిపోతుంది, మారకం జరుగుతుందని. కానీ parasar ఇచ్చిన సీక్వెన్స్ ప్రకారం చూసుకుంటే కనుక ముందు మనిషి యొక్క ఆయుష్ని నిర్ధారించాలి. తర్వాత ఆ మారక దశ వచ్చినప్పుడు మారకం జరుగుతుందా లేదా అనేది తెలుసుకోవాలి. సపోజ్ ఒక మనిషి ఉన్నాడు, అతను నైంటీ ఇయర్స్ బ్రతుకుతాడు అని మనకి ఆయుష్ తెలిసినప్పుడు నైంటీ ఇయర్స్ అంటే ఎయిటీ నైన్త్ ఇయర్ వరకు కూడా ఏమవుతుంది, అతనికి మారక దశ జరిగినా కూడా అతనికి ఏవైనా ఏ విధమైన ప్రాబ్లం రాదు. అదే నైంటీ ఎయిత్ ఇయర్ కానీ తర్వాత కానీ ఏదైనా మారక దశ జరిగినప్పుడు ఆ సమయంలో సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రెండు ఏడు అనేవి మారక స్థానాలు ఎలా అయినాయో చూద్దాం. జనరల్గా మనిషికి ఆయుష్ లగ్నం నుంచి అష్టమ స్థానంలో ఉంటుంది. ఓకే, అష్టమ స్థానంలో ఆయుష్ ఉంటుంది కనుక దానికి లాస్ అనేది అక్కడి నుంచి పన్నెండులో ఉంటుంది. అష్టమం నుంచి పన్నెండు అంటే ఏమవుద్ది, అష్టమం నుంచి ఒకటి రెండు మూడు అని లెక్కేస్తే పన్నెండు పన్నెండో స్థానం వచ్చి ఏడులో ఏడు అవుతుంది. సో అందుకని అష్టమానికి వ్యయస్థానం అనేది ఏడు అవుతుంది కనుక ఆయుష్ కోల్పోవటం అనేది అక్కడ ఉంటుంది అనమాట. సో అది ఒక మారక స్థానం. ఇదే విధంగా ఆయుష్ ఎనిమిదిలో ఉన్నప్పుడు దానికి భావోద్భావం ఎనిమిది నుంచి ఎనిమిది తీసుకుంటే మూడు అవుతుంది. అంటే ఎనిమిది నుంచి ఎనిమిది లెక్క పెట్టాలి, థర్డ్కి వస్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు థర్డ్ అనేది కూడా ఆయుష్ స్థానమే అవుతుంది. సో అక్కడి నుంచి వ్యయస్థానం అనేది రెండు అవుతుంది అనమాట. సో ఈ విధంగా రెండు ఏడు అనేవి మారక స్థానాలు అవుతాయి. రెండు ఏడు ఈ విధంగా మారక స్థానాలు అయ్యాయి. సో ఇక్కడ ఏంటంటే P A C E, placement, aspect, conjunction and exchange. Okay, ఏదన్నా గ్రహం ఈ రెండు స్థానాల్లో ఉన్నప్పుడు కానీ, ఏదన్నా గ్రహం ఈ రెండు స్థానాల్ని చూసినప్పుడు కానీ, ఏదన్నా గ్రహం ఈ భావాధిపతులతో కలిసి ఉన్నప్పుడు కానీ, ఏదన్నా గ్రహం ఈ భావాధిపతులతో పరివర్తనలో ఉన్న కానీ అండ్ ఈ భావాధిపతులు కానీ వీళ్ళందరూ ఏమవుతారంటే మారకాలు అవుతారు. సో ఈ దశ అంతర్దశ జరిగినప్పుడు మనిషికి ఆయుష్ తీరిపోయినప్పుడు మారకం జరిగే అవకాశం ఉంటుంది. మనం చూసింది లగ్నం నుంచి మారక భావాలు చూసాం. ఇలాగ ప్రతి భావానికి కూడా మారక భావాలు ఉంటాయి. సపోజ్ సంతానం ఉంది, ఆ సంతాన భావం ఐదు కనుక ఐదు నుంచి రెండు, ఐదు నుంచి ఏడు, ఇది సంతానానికి మారకం అవుద్ది. అలాగే తల్లి ఉంది, తల్లి స్థానం నాలుగు కనుక నాలుగు నుంచి రెండో భావం, నాలుగు నుంచి ఏడవ భావం, ఇవి రెండు కూడా మారకాలు అవుతాయి. తండ్రి భావం తీసుకుందాం, తండ్రి భావం తొమ్మిది కనుక ఏమవుద్ది, తొమ్మిది నుంచి రెండు అంటే పది, తొమ్మిది నుంచి ఏడు, ఈ విధంగా తండ్రి భావానికి మార్కాలు అవుతాయి అన్నమాట. సో అంటే మన జన్మ జాతకాన్ని బట్టి మన రిలేటివ్స్ కానీ, వేరే వాళ్ళు కానీ, మన బంధువులు కానీ, మన సంతానం కానీ వీళ్ళందరికీ కూడా ఈ మారక దశ ఎప్పుడు జరుగుతుంది, ఈ మారకం అనేది ఎప్పుడు వస్తుంది అనేది క్లియర్గా చెప్పవచ్చు. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది మహాత్మా గాంధీ గారు చనిపోయిన date thirty January nineteen forty eight. Okay, ఇక్కడ ఈయన చనిపోయినప్పటికీ వింశోత్తరి దశ, గురు దశ, కేతు అంతర్దశ నడుస్తుంది. గురువుకి సప్తమానికి కానీ సెకండ్కి కానీ కనెక్షన్ ఏమన్నా ఉందంటే గురువు సప్తమంలో ఉన్నాడు స్ట్రైట్. నెక్స్ట్ కేతు అంతర్దశ ఎందుకు మరణాన్ని ఇచ్చింది? కేతు వచ్చి నాలుగో స్థానంలో ఉన్నాడు, డిపాజిట్ వచ్చి సాటర్న్. ఓకే, అలాగే కేతు సెకండ్ హౌస్ కోలాడ్ కనుక అలా కూడా చూసుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే కనుక Ketu co-lord of second house అంటే వృశ్చికం అవుతుంది, ప్లస్ అది రెండవ స్థానంలో ఉన్నటువంటి శనితో పరివర్తనలు ఉన్నాడు. సో గురువుకి మరియు కేతువుకి సెకండ్ హౌస్కి సెవెంత్ హౌస్కి కనెక్షన్ రావడం వల్ల ఏంటంటే ఈ దశలో మరణించడం జరిగింది. బట్ ముందే చెప్పాను కదా, ముందుగా ఈయన ఆయుష్ చూడాలి, ఆయుష్ తీరిపోయాక వచ్చే మారక దశలు మాత్రమే ఈయనకి మరణాన్ని ఇస్తాయి. ఇందిరాగాంధీ తీసుకుందాం, కర్కట లగ్నం అయింది. ఈవిడ శని దశలో రాహు అంతర్దశలో మరణించడం జరిగింది. శనికి సెకండ్ హౌస్ కానీ సెవెంత్ హౌస్ కానీ కనెక్షన్ రావాలి, రాహుకి వచ్చి సెకండ్ హౌస్కి కానీ సెవెంత్ హౌస్ కానీ కనెక్షన్ రావాలి కదా. సో ఇక్కడ శని సప్తమాధిపతి అయ్యి లగ్నం నుండి సప్తమాన్ని చూస్తున్నాడు. సో లగ్నాధిపతి చంద్రుడితో పరివర్తనలో ఉన్నాడు. సో శనికి కనెక్షన్ వచ్చింది. రాహు తీసుకుంటే కనుక రాహు వచ్చి ఆరో స్థానంలో ఉన్నాడు. ఆరో స్థానం నుండి తొమ్మిదవ దృష్టితో రెండో స్థానాన్ని చూస్తున్నాడు. సో రాహు కూడా కనెక్షన్ వచ్చింది. సో శని దశ రాహు అంతర్దశలో ఈవిడ మరణించడం జరిగింది, అది కూడా ఆయుష్ తీరిపోయాక.